భారీ సినిమాల డేట్స్ పై కన్ఫ్యూజన్. ఆ భారీ సినిమాల ముచ్చట్లేంటి? ఇదిగో ఈ డేట్స్కు వస్తున్నామని క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా రిలీజ్ డేట్ పై కన్ఫ్యూజన్ ఉంటుందా? ఉండదుగా. కానీ మన ఇండస్ట్రీలో అలా కాదు. డేట్ కన్ఫర్మ్ చేశాక కూడా మూడు సినిమాల విషయంలో కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతూనే ఉంది. సింపుల్గా చెప్పాలంటే మూడు ముక్కలాట నడుస్తోంది. ఆ భారీ సినిమాలేంటి, డేట్స్ ముచ్చట్లేంటి? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ. చూస్తుండగానే రెండు వేల ఇరవై నాలుగులో మూడు నెలలు పూర్తి కావస్తున్నాయి. మరో మూడు నెలలు భారీ సినిమాలేం ఉండవు. సమ్మర్ను ఎలాగో మన హీరోలు వదిలేశారు. మే తొమ్మిదిన కల్కితో అసలు పండగ మొదలవుతుందని ముందనుకున్న ఎన్నికల కారణంగా అది వాయిదా పడేలా కనిపిస్తోంది. మరోవైపు ఆగస్టు పదిహేనున రావాల్సిన పుష్ప టూ రాకపై కూడా అనుమానాలు పరంపరం కొనసాగుతుంది. కల్కి షూటింగ్ పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ నడుస్తున్నాయి. ఇందులో ప్రభాస్ భైరవ పాత్ర చాలా కాలం గుర్తుండిపోతుందని నమ్మకంగా చెప్తున్నారు దర్శక నిర్మాతలు. మే తొమ్మిదిన మిస్ అయితే కల్కి ఆ రేంజ్ డేట్ దొరకడం కష్టమే. ఆగస్టులో పుష్ప టూ, సెప్టెంబర్లో ఓజీ, అక్టోబర్లో దేవరా వస్తున్నాయి. డిసెంబర్లో మాత్రం game changer అంటున్నారు. దాంతో కల్కికి ఖాళీయే లేదు. కల్కి ముచ్చట కాస్త పక్కన పెడితే పుష్ప టూ ఆగస్టు పదిహేనున వస్తుందని బల్లగుద్ది చెప్తున్నారు మేకర్స్. కానీ ఇప్పటికీ షూటింగ్ జరుగుతూనే ఉంది. Pushpa two pan India cinema కాబట్టి కనీసం రెండు నెలలు ప్రమోట్ చేసుకోవాలి. అంటే రెండు నెలల ముందే అవుట్పుట్ రెడీగా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పుష్ప టూ షూటింగ్ లెక్కల మాస్టారు అంత వేగంగా పూర్తి చేస్తారా అనేదే అసలు అనుమానం. పుష్ప టూ గాని చెప్పిన డేట్కి వస్తే కల్కికి ప్రమాదమే. ఇక మూడు ముక్కలాటతో ఉన్న మరో సినిమా game changer. కనీసం కల్కి, పుష్ప టూ రిలీజ్ డేట్స్ తెలుసు. కానీ గేమ్ చేంజర్కు అది లేదు. పూర్తిగా చీకట్లో బాణమే. ఓసారి డిసెంబర్ అంటున్నారు, మరోసారి రెండు వేల ఇరవై ఐదు అంటున్నారు. మొత్తానికి ఈ మూడు ముక్కలాటల్లో మిగిలిన సినిమాలకు ఇబ్బందులు తప్పేలా లేవు.